చిన్న విషయాన్ని కూడా యాజ్ it is వదిలిపెట్టడం లేదు. అట్మోస్ట్ సమర్థవంతంగా ఆ సమస్యను పరిష్కారం చేస్తున్నాం. అందుకే మధ్యాహ్నం రమ్మన్నాను ఇద్దరిని, మాట్లాడి దీన్ని లాజికల్గా ఇప్పటికే చాలా వరకు 60% ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. ఈ మంత్ 20కి 25కి లేకపోతే మంత్ ఎండ్కు లేకుంటే ఆగస్టు, అది మధ్యాహ్నం నేను చెప్తాను ఏ టైం అనేది, దాని ప్రకారం ముందుకెళ్తాం.
రైతుల అమౌంట్ ఎప్పుడు లోపల
ఏది వీళ్ళకి ఇచ్చేదా డెఫినెట్గా అవన్నీ తొందరలోనే వాళ్ళ అకౌంట్లో వేస్తాం.
సార్, ఇంటింటా ప్రచారంలో ఎలాంటి సమస్యలు కేడర్ దృష్టికి వస్తుంది?
ఫస్ట్ డేనే కదా, ఎప్పటికప్పుడు మీకు అందరికి ఐడియా ఇస్తాం. సుపరిపాలనలో తొలి అడుగు, అనేక ఇబ్బందులు అధిగమించి ముందుకు పోతున్నాం. తల్లికి వందనం ఒకప్పుడు ఇచ్చింది ఒక బిడ్డకి ఇస్తే, నిన్న నేను పోతే ఒక 20 ఏళ్ళు తిరిగినప్పుడు నలుగురు 5 మంది 7 మందికి ఇచ్చాం. Is it not our achievement? 7 మందికి ఇచ్చామంటే 1,05,000 రూపాయలు ఒక కుటుంబానికి ఒక తల్లికి వందనం కింద ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదే మాదిరిగా పెన్షన్ ఒకేసారి 4,000, 6,000, 10,000, 15,000 ఇచ్చాం. ఇది ఎక్కువ ఇచ్చినప్పుడు కొంతమందికి ఆశలు కూడా పుడతా ఉంటాయి, రేపు మనకు కూడా వస్తే సరిపోతుంది. ఎందుకంటే అన్నింటికంటే ఆ కుటుంబానికి ఆదాయం వచ్చే విధానం 64 లక్షల ఫ్యామిలీస్కి ఇస్తున్నాం, మెంబర్స్కి ఇస్తున్నాం. టోటల్గా మీరు చూస్తే 34,000 కోట్ల రూపాయలు ఇస్తున్నాం. పేదల సేవలో మొదటి తారీఖు వస్తే గ్రామాలు కళకళలాడే పరిస్థితి వచ్చేది. ఎప్పుడు ఇచ్చారు అడుగుతున్నా. ఐదేళ్ళు 250 250 పెంచుకుంటూ పోయి ముక్కుతూ మూలుగుతూ ఇస్తే అది గొప్ప. నేను రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇచ్చాను. ఏప్రిల్ నుంచే పెంచిన పింఛన్లు ఇచ్చాను. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖున 6 నుంచి 8 గంట, 6 నుంచి 8కి 2 అవర్స్లో పెంచేస్తున్నాం. ఒకప్పుడు దీనికోసం ఒక వాలంటీర్లు పెట్టి, ఆ వాలంటీర్లు అనవసరంగా ఇబ్బంది పెట్టి, ఆ రోజు మీరు చూశారు, ఈ వాలంటీర్లు లేకపోతే పింఛన్లు ఇవ్వలేమని చెప్పడానికి మేలో ఎండలో తిప్పేసి కొంతమంది చనిపోయే పరిస్థితికి వచ్చారు.
వాళ్ళ డబ్బులు
అన్ని రాజకీయాలు, ఇప్పుడు రాజకీయాలు ఏమి ఉండవు, అర్హులందరికీ వస్తాయి. వీళ్ళు అనర్హులకి అందరికి ఇచ్చుకొని అవి తీసేస్తే దాన్ని గొడవ చేస్తున్నారు. అంటే మీ ఇష్టమేంటమ్మా, మీరు మీ కార్యకర్తలకు ఇచ్చేయడం. బ్రహ్మాండంగా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటాడు వాడు, వికలాంగుడు, వాడిని ఏమనాలి? అలాంటి వికలాంగులందరినీ ఇస్తే అసలైన వాళ్ళు ఏమవుతారని అడుగుతున్నా. ఇది పబ్లిక్ మనీ.
అలాంటి అక్రమాలు చూసుకుంటే ఫ్రీ హోల్డ్లో కూడా ఎక్కువ అక్రమాలు జరిగాయి సార్ వైసీపీ హయాంలో 5 ఏళ్ళ పాటు. ఈ మన జిల్లాలో వైసీపీ అక్రమాలు చేసిన దాంట్లో ఫ్రీ హోల్డ్ 1,05,000 ఎకరాలు అక్రమంగా ఎక్కించుకున్నారు వాళ్ళు. కాబట్టి మనం హోల్డ్ పెట్టాము. ఇంకా 50,000 ఎకరాలు నిజమైన లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళని కూడా హోల్డ్ పెట్టేశాము. మనం అక్రమాలు అరికట్టడంలో భాగంగా నిజమైన వాళ్ళకు మనం అన్యాయం చేస్తున్నాం కదా సార్.
నేను అందుకనే ఇప్పుడు మీకు మీరు కాదు, ఇష్యూ ఏంటంటే మీరు గుర్తుపెట్టుకో.